M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి బ్రహ్మశ్రీ వెనంపల్లి Nishant Sharma అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.
మనకి జూలై ఆరున అనుకుంటా తొలి ఏకాదశి రాబోతోంది. తొలి ఏకాదశి నుంచి మనకి ఇంకా పండగలన్నీ ప్రారంభమవుతుంటాయని చెప్పి భావిస్తూ ఉంటాము. మనకు మామూలుగా మన సనాతన ధర్మంలోనే ఏకాదశికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. అందులోనూ తొలి ఏకాదశి అంటే ఇంకా చాలా ప్రాధాన్యమైందిగా భావిస్తూ ఉంటాం. ఆ రోజు నుంచే మనకు చాతుర్మాస దీక్షలు కూడా ప్రారంభమవుతుంటాయి.
అవును.
వాటి గురించి తెలియజేయండి.
చాలామంది అంటారమ్మా, ఏకాదశి రోజున స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తున్నారు అని చెప్పేసి అని అంటారు.
ఉమ్.
ఒక విధంగా అది వాస్తవమే, వాస్తవమైతే కాదు. కాకపోతే ఏంటి అని అంటే, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్స హృదయగుం శివ అన్నది శాస్త్రం.
ఉమ్.
ఎప్పటి నుంచి మనకు ఈ తొలి ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక అమావాస్య ఎండ్ అయ్యే వరకు, అవునా?
అవును. ఉమ్.
ఆషాఢం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, చాతుర్మాస్యము అన్నారా?
కార్తీకం. ఉమ్.
ఆ రోజు స్వామివారు యోగాలోకి వెళ్తారు, అంటే ధ్యానంలోకి వెళ్తారు.
ఉమ్.
దీని ముందు ఈ శ్లోకం అందుకే చెప్పా, శివాయ విష్ణు రూపాయ.
ఆ.
శివుడు ఈశ్వరుడు ఇద్దరు కలిసి ధ్యానంలో కూర్చుంటారు.
హుహు.
శివుడు నిత్యంగా తన మనసులో నామస్మరణ చేసేది అష్టాక్షరీ మంత్రము. నారాయణుడు తన మనసులో నిత్యంగా ఆచరించేది పంచాక్షరీ మంత్రము.
పంచాక్షరి.
అందుకోసమే శివకేశవులు ఒక్కటే అన్నది మన శాస్త్రం, అవునా కాదు?
ఉమ్.
అయితే ఈ స్వామివారి ఇద్దరు కూడా కలిసి ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే సాధువులు, యతీశ్వరులు, ఋషి పుంగవులు, ఆఖరికి పశు పక్షాలు కూడా, పశువులు పక్షులు కూడా చాతుర్మాస్య దీక్షము ఆచరిస్తుంది కార్తీక మాసం వరకు.
ఉమ్. పక్షులు. ఉమ్.
ఇంకా చదువుకునే విద్యార్థులు ఉన్నారు, మంచి చదువు రావడానికి గురుతత్వ పూజలు కూడా మనకి ఇప్పుడే ప్రారంభమవుతాయి.
ఆహా.
గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కటి వస్తుంది, అవునా?
అవును. ఉమ్.
మనకు ఈ ఆశ్వేజంలో సారీ మన ఆషాఢంలో గురు పౌర్ణమి, తర్వాత వ్యాస పౌర్ణమి.
ఆషాఢంలో. అవును. ఉమ్. ఇప్పుడు ఈ గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి కాదా?
కాదు తల్లి, అది వేరు ఇది వేరు.
ఆహా, అది వేరు, ఇది వేరు.
వ్యాస పౌర్ణమి వేరు, గురు పౌర్ణమి వేరు.
ఉమ్. ఇప్పుడు ఈ గురు పౌర్ణమి రోజు ఆరాధించాల్సింది ఎవరుని? మామూలుగా అయితే అందరూ సాయిబాబాను ఆరాధిస్తారు. ఆరాధించాలా?
దత్తాత్రేయుల వారు విన్నారా? దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి.
ఉమ్.
విన్నారా?
హ్మ్.
అయితే దత్తాత్రేయుల వారు మేధా దక్షిణామూర్తి. తర్వాత మనము నిత్యంగా చదువు చెప్పే గురువు, మనకు చదువు చెప్పిన గురువు ఆరాధన చేయాలి.
హ్మ్.
అది కూడా ఎలా అంటే తల్లి, గురు పౌర్ణమి రోజున గురుమూర్తులు ఎవరైతే ఉన్నారో ఇంటికి తీసుకువచ్చి గురుపాదుక పూజ అని ఉంటుంది.
ఆహా!
గురుపాదుక పూజ ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితము మనకు వస్తుంది అన్నట్టు.
హ్మ్.
అయితే ఈ చాతుర్మాస్య దీక్ష మనకు ప్రారంభమయ్యేది తొలి ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క యతీశ్వరుడు కూడా ఉపవాస దీక్షలతో ఈ నాలుగు మాసాలు దీక్ష గావించి ఏకాదశి రోజున శివకేశవులకి ఇద్దరికీ ముఖ్యంగా అభిషేకం ఆచరించాలి. ఉదయం పూట ఉదయం పూట అభిషేకాన్ని ఆచరించిన తర్వాత తులసి దళాలు ఉన్నాయి కదా, తులసి దళాలతో మంచిగా మాల తయారు చేసి నారాయణుడికి అప్ప చెప్పాలి.
హుహు. అవును. హ్మ్.
విష్ శివుడికేమో బిల్వార్చన చేయించాలి. అది కూడా లక్ష బిల్వార్చన అనేటువంటి ఆచరిస్తారు. గుర్తుందా?
అవును. అవును.
తెలుసారా తల్లి? ఆ లక్ష బిల్వార్చన తొలి ఏకాదశి రోజు చెయ్యాలి.
హుహుహుహు.
ఈ తొలి ఏకాదశి రోజు మాము ఏ సాధ్యమైనంత వరకు ఏ మానవుడైనా సరే ఉపవాసములోనే ఉండాలి.
హ్మ్.
దీనికి ఒక చిన్న కథ చెప్తా అమ్మా.
అలాగే.
పూర్వము రాముల వారు పరిపాలించేటప్పుడు ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వాళ్ళకు పిల్లవాడు ఉన్నాడు.
హ్మ్.
ఆ పిల్లవాడు నిత్యంగా భోజనం లేనిది ఉండేటువంటి వాడు కాదు. ఉదయం నుంచి రాత్రి వరకు ఒక నాలుగైదు పూటలు భోజనం చేస్తూనే చేస్తూనే ఉండేవాడు.
<giggles>
వాడికి భోజనం పెట్టలేక తల్లిదండ్రులు ఏం చేశారు, వీడిని తీసుకుపోయి వేద పాఠశాలలో వేస్తే సక్రమంగా తయారవుతాడు అనే ఉద్దేశంతో తీసుకుపోయారు.
హ్మ్.
వేద పాఠశాలలో వేశారు. వేద పాఠశాలలో వేసేటప్పుడు ఈ పిల్లవాడు గురుగారిని అడుగుతున్నాడు, గురువుగారు గురుగారు నాకు మూడు పూటలు భోజనం పెట్టాలి అని అంటాడు.
ఆ!
మూడు పూటలు అన్నా సరే పెడతా తీయి, ఉదయం పాలు ఉంటాయి, తర్వాత అల్పాహారం ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, రాత్రి భోజనం ఉంటుంది, ఆ భోజనాన్ని తినేసేయండి సరిపోద్ది అని అన్నాడు.
<chuckles>
అలా అలా గడిచింది. ఒక రోజున ఏకాదశి వచ్చింది.
హ్మ్.
ఏకాదశి రోజున ఈ పిల్లవాడు అందరూ అటు ఇటు తిరుగుతున్నారు, పూజలు చేస్తున్నారు, ఎవ్వరేమి కనీసం పాలిస్తా అన్నారు కదా ఉదయం పూట, పాలు లేవు, అల్పాహారం ఉంది, అల్పాహారము లేదు. ఏం చెయ్యాలి, ఎవరిని అడగాలని పోయిండు గురుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారండి నాకు ఇవాళ భోజనం లేదు అంటే, భోజనం ఇవాళ ఎందుకు ఉంటుందిరా, ఇవాళ ఏకాదశిరా అంటే, నాకు అవన్నీ ఎందుకు గురుగారు, మీరు ఏం చెప్పారు, నాకు మూడు పూటలు భోజనం పెట్టాలి అని అన్నా, మరి నాకు భోజనం పెట్టాలి కదా అంటే, సరేరా నాయన నీకేం కావాలి చెప్పు అంటే, నాకు వంట వండుకోవడానికి సామాన్లు ఇవ్వండి, నేను పోయి వండుకుంటా అంటాడు.
భోజనం పెడతా.
సరే పాఠశాలలో వండుకోవద్దు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళేసి అక్కడ వంట వండుకో, వంట వండుకొని భగవంతుడికి, రాముల వారికి కానీ ఎవరికైనా భగవంతుడికి నివేదన పెట్టే నువ్వు తినాలిరా అంటాడు.
హ్మ్.
సరే దేవుడికి నివేదన పెట్టాలన్నాడు కదా, పాత్రలు బియ్యం పప్పు ఉప్పులు అవన్నీ తీసుకున్నారు, ఎడ్ల బండిలో వేసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఒక చెరువు దగ్గరికి వెళ్ళాడు, మంచిగా దాన్ని ఆమర్చుకున్నాడు. వంట ప్రారంభం చేస్తూ వంట వండుకుంటా రామ రామ రఘురామ రఘుకుల సోమ రణధీర అని పాట పాడుకుంటూ స్వామివారిని ఆహ్వయిస్తున్నాడు.
హ్మ్.
వాడి పాటకు ముగ్ధుడైనటువంటి స్వామివారు వాడి దగ్గరకు వచ్చాడు. ఏం నాన్న ఎందుకు పిలిచావంటే, మా గురుగారు చెప్పారండి మీకు భోజనం పెట్టిన తర్వాతనే నన్ను తినమన్నారు అని చెప్పేసి అన్నాడు.
<giggles>
వండింది ఎవరికి? ఇద్దరు, ఒక్కరికే ఒక్కరికే వండాడు.
ఇద్ ఒక్కరికే.
ఒక్కరికే వండిన తర్వాత ఈ యొక్క సామాన్లు తీసుకుపోయి రాముల వారికి వడ్డించారు.
హ్మ్.
రాముల వారు మంచిగా ఉన్నదంతా తినేశారు. ఎండిపోయాడు పిల్లవాడు, వెళ్ళిపోయాడు. ఈ ఆకలితో ఆ రాత్రి అలానే నిద్రించాడు. ఆ కాలాతీతం అయిపోయిందని. మళ్ళీ ఏకాదశి వచ్చింది. గురుగారండి నాకు పోయినసారి ఒక్కరికే ఇచ్చారు సామాన్లు, నాకు ఈసారి ఇద్దరికి ఇవ్వాలి అని అంటాడు.
హ్మ్.
సరే తీసుకపోరా అంటాడు. మళ్ళీ పోతాడు. రామ రామ రఘురామ రఘుకుల సోమ రణధీర అని పాట పాడితే రాముల వారు ఒక్కడు రాకుండా రాముడితో పాటు లక్ష్మణ్ణి తీసుకొని వచ్చాడు.
<laughs> హ్మ్.
రాముడితో పాటు లక్ష్మణ్ణి తీసుకొని వచ్చేసేసి ఇద్దరు కూడా కలిసి భోజనం చేస్తే ఇద్దరు వచ్చారా సరే అని పెట్టేశాడు. పిల్లవాడు ఏమయ్యాడు? ఉపవాసం ఉన్నాడు.
ఉపవాసం.
అదే రాత్రి ఆకలి మంటతో వెళ్ళి పడుకున్నాడు.
హ్మ్.
మూడోసారి తీసుకువెళ్ళాడు, మళ్ళీ పాట పాడాడు. రాముడు లక్ష్మణుడితో పాటు సీతాదేవి వచ్చింది, ముగ్గురికి కావాలి అని అంటే ముగ్గురు కలిసి భోజనం చేశారు.
ఆ! హ్మ్.
మళ్ళీ పిల్లవాడు ఉపవాసం. నాలుగోసారి హనుమంతుడు కలిసి వచ్చాడు.
హ్మ్.
ఆరోసారి భరతక్షత్రుఘ్నులు వచ్చారు.
హ్మ్.
ఆఖరిసారి రామరాజ్యం అయోధ్యలో ఉన్న పరివారం మొత్తం దిగింది.
వామ్మో!
ఆఖరిసారి అప్పుడు పిల్లవాడిని అడిగాడు. పిల్లవాడు గురుగారిని అడిగాడు, గురుగారని గురుగారిని మీరు ఇచ్చే నాకు అస్సలు సరిపోవట్లా, ఒక్కరిని పిలుస్తా ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు పిలుస్తా నలుగురు వస్తున్నారు అని.
హ్మ్.
ఇక ఒక్కరిద్దరు గురుగారికి అసలు ఏంటిది అనేది అర్థం కావట్లా.
హ్మ్.
ఏం చేస్తున్నాడు పిల్లవాడు అంటే, సరే ఇప్పుడు నీకు ఎంతది కావాలంటే, వెయ్యి మంది తినే భోజనం కావాలి అని అన్నాడు. సరే తీసుకపో అని అన్నాడు. తీసుకుపోయి వాడు మంచిగా అక్కడ అన్నీ ఆమర్చి రాముల వారి పాట పాడగానే అయోధ్య మొత్తం దిగి వచ్చింది.
హ్మ్.
ఒకరు కూరగాయలు కట్ చేస్తున్నారు, రాముల వారేమో వంటలు వండుతున్నారు, సీతాదేవి అన్ని రకాలుగా చూసుకుంటూ ఉంది. అన్ని విధంగా చూస్తూ గురుగారు ఏమనుకున్నారు, అసలు వీడు ఏం చేస్తున్నాడో పోయి చూద్దాం పదా అని పిల్లవాళ్ళందరూ కలిసి అక్కడ కూర్చొని తొంగి చూస్తే రామ పరివారం మొత్తం అక్కడ ఉన్నది.
హ్మ్. హ్మ్.
రాముల వారి యొక్క పరివారము అక్కడ కనిపించేసరికి ఆయన మనసులో అనుకున్నా, అయ్యా రామ, జగదరిగిన కార్యము నీ వల్లనే అవుతుందా స్వామి అని అన్నారు. అంటే భగవంతులు కూడా అసలు ఆ ఆ రోజున తినరు. కాకపోతే మనిషికి ఒక అర్థము కావాలని వీడేం చేశాడు, ఎన్నిసార్లైనా కూడా ఒకరికి ఒకరికి పెంచుకుంటూ పోయే పోతూనే ఉన్నాడు.
ఒకరికి. అవును.
అవునా కాదా? అందుకోసమే ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఆచరిస్తారో ప్రతి ఒక్కరికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాలు ఎన్ని శక్ శక్తితత్వ రూపాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి మన మీదికి చల్లని చూపులుగా ఉంటుంది తల్లి.
హ్మ్.
అందుకోసమే ఏకాదశి అనే దానికి అంత విశేషమైనటువంటి ఫలితం ఉన్నది.
హ్మ్.
అది తొలి తొలి ఏకాదశి అని కాదు, ప్రతి ఒక్క ఏకాదశిని ఆచరించే క్రతువు.
ఆ! హ్మ్.
అయితే మీకు ఇంకో ఇందులో ఇంకో విషయం చెప్పమంటారా?
ఆ!
ఇప్పుడు మీరున్నారు, మీ ఇంట్లో దేవుడిని ఎప్పుడు శుభ్రం చేస్తున్నావు తల్లి?
అంటే వారంలోనా?
ఒక నెలకి ఎన్నిసార్లు కడుగుతావు?
Three, four times.
Three four times.
హ్మ్.
ఏ రోజు అది?
బుధవారం. లేకపోతే సండే.
ఇల్లు కాదు నేను అంటుంది, దేవుణ్ణి, దేవుడి పటాలు.
పట్ దేవుడి పటాలు. హ్మ్. గురువారం లేదంటే బుధవారం.
అదే మహాపాపం.
హ్మ్.
భగవంతులను శుభ్రం చేసేది మనం పులికాపు అని అంటాము.
అంటే?
పులికాపు అంటే శుభ్రపరచడం.
ఆ! ఆ!
విగ్రహాలే కానీ ఫోటోలే కానీ ఇంట్లో ఉండేటి శుభ్రపరుస్తాం కదా, దాన్ని మన పదంలో పులికాపు అని అంటాము.
హ్మ్. హ్మ్.
ఆ పులికాపు ఎప్పుడు ఆచరించాలి? కేవలము ఏకాదశి రోజు మాత్రమే. ఇంట్లో ఉండే ఫోటోలే కానీ విగ్రహాలే కానీ ప్రతి ఒక్కటి శుభ్రపర పరచాల్సింది కేవలము ఏకాదశి రోజు మాత్రమే.
హ్మ్.
మిగిలిన ఏ రోజు కూడా మనం శుభ్రపరిచినా అది దేవుళ్ళు స్వీకరించరు, దాన్ని మనం పట్టించుకోకూడదు.
అంటే ఏ వారమున్నా, ఏమున్నా ఆ రోజునే శుభ్రపరచాలి.
ఆ రోజే శుభ్రపరచుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఉపవాస దీక్షలతో ఉండేవాళ్ళు మనసు క్లుప్తంగా పెట్టుకోవాలి భగవంతులు. అందుకోసమే వారు ఆ రోజు తలంటు స్నానాలు ఆచరించి అన్ని రకాలుగా శ్రేయస్సుని శక్తిని పొందుకుంటూ ఉండాలి. కాబట్టి వాళ్ళు ఆచరించే నిత్య క్రతువులు.
హ్మ్.
సాధారణంగా మనం ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటాము, అది తెలిసి ఏకాదశి రోజు కూడా ఏది ముట్టదు.
అవును. హ్మ్.
ఇక కొంతమంది నాన్ వెజ్లు అవి ఇవి అలవాటు చేసేసరికి కొన్ని తింటున్నాయి. కానీ ధర్మంగా ఉండేటువంటి ఒక శునకైనా కూడా ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితులు కూడా భోజనం అనేది చెయ్యదు.
హ్మ్. హ్మ్.
విన్నారా తల్లి? అంతటి విశేషమైనదే ఏకాదశి. అందులో తొలి ఏకాదశినే ప్రతి ఒక్కరికి ఒక రీతి రూపాన్ని చూపించేదే తొలి ఏకాదశి తల్లి.
చాలా చక్కటి వివరణ ఇచ్చారండి. ధన్యవాదాలు.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.